ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించాలని సీఎల్పీ నేత మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం జిల్లా వైరాలో పరిషత్ ఉన్నత పాఠశాలలో డిజిటల్ క్లాస్ రూమ్ లైబ్రరీని ప్రారంభించిన భట్టి విక్రమార్క ప్రభుత్వ పాఠశాలలో విద్యని అభ్యసిస్తున్న పేద విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అభ్యసించేందుకు డిజిటల్ క్లాస్ రూమ్ లైబ్రరీని ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం డెవలప్ చేసి విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని కోరారు.
స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి శ్రీ జంగా భద్రాచలం గారి కుమార్, ముఖ్యంగా విద్యార్థులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ డిజిటల్ క్లాస్ రూమ్ ని ఏర్పాటు చేస్తా ఉన్నాం, మంచి కార్యక్రమం ఇది. మా కుటుంబ సభ్యులందరూ కలిసి పదో తారీఖు నాడు వైరా జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేస్తున్నాం, మీరు తప్పనిసరిగా రావాలని చెప్పి నాకు ఫోన్ చేసినప్పుడు నేను చెప్పాను, తప్పనిసరిగా వస్తా అంటే. చాలా కార్యక్రమాలు అర్ధాంతరంగా వస్తూ ఉంటాయి నాకు, అయినప్పటికి కూడా మీరు చేసే ఒక కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం కాబట్టి, మా అందరికి ఇష్టమైంది కూడా కాబట్టి, మీరు ఇష్టంగా ఆ రోజుల్లో మీరు పడినటువంటి కష్టం ఇప్పుడున్నటువంటి పిల్లలు పడకూడదని మీరు చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా నేను వస్తానని చెప్పి ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. వచ్చేటప్పుడు నేను అడిగాను కూడా వారిని, నాతో పాటు ఇంకెవరెవరు వస్తా ఉన్నారు.